అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. డాక్టర్ దగ్గర నుంచి తిరిగి వచ్చిన తర్వాత అప్పటిదాకా అయిన ఖర్చు లెక్కేసుకుంటున్నాడు తిలక్. ఎనిమిది వందల ఎనభై అంటే భార్య చేతికి వచ్చే దాంట్లో సగం. ఇవి కాకుండా ఇంకా అదనపు ఖర్చులు, నెల మధ్యలో కూడా కొనాల్సి వచ్చే మందులు కలిసి మరో ఇంత ఉంటాయి. ఇలాంటప్పుడే కరిగిపోయిన ఆస్తులు, గత వైభవాలు గుర్తుకొస్తాయి. రోజులు సాఫీగా సాగిపోయినన్నాళ్ళు మనిషి మనస్సు గతం వైపుకు తిరగదు. తిలక్ తండ్రి పాతకాలపు మనిషి. ఆ మాట తిలక్కే అనుకుంటాడు. పైకి అనటానికి కూడా ఏ మాత్రము కొంచెం కూడా సంకోచించడు. వల్లమాలిన బంధు ప్రీతితో ఆస్తి అంతా కర్పూరంలా కరిగించేశాడు అని అతని అభిప్రాయము. ఆయనకి ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. అక్కగారంటే అదే తిలక్ పెదమేనత్తకు చిన్నప్పుడే పెళ్లి అవటం, ఆ వెంటనే భర్త చనిపోవటం జరిగింది. ఆవిడ తమ్ముడు ఇంట్లోనే ఉండేది. మిగిలిన ఇద్దరు మేనత్తలు అంత స్థితిమంతులు కాదు. అడపాదడపా అన్నగారి సహాయాన్ని ఎప్పుడూ కోరుతూ ఉండేవారు. వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లల చదువులకు ఈయన తనకు తోచింది ఇచ్చేవాడు. వీళ్ళంతా కాకుండా విధవ మేనత్త ఒక ఆవిడ ఉండేది. ఆయనకి తండ్రికి మేనత్త, ఎక్కడో తండ్రికి చెల్లెలావిడ. ఆవిడ ఎప్పుడూ తరచుగా తమ దగ్గరే ఉండటం, తండ్రికి ఎలా చెప్పాలో, ఈ అనవసరపు బాదరబందీలన్నీ ఎలా తప్పించుకోవాలో అస్సలు అర్థమవ్వక సతమతమైపోయేవాడు. తిలక్ ఇంతమంది మధ్య అతనికి గారాబం అసలు జరగలేదనే చెప్పుకోవచ్చు. మూడు పూట్ల కడుపుకు ఇంత తినటమే చాలా గొప్పగా ఉండేది. ఎన్నో సర్దుబాట్లు ఉండేవి. పెద్ద పిల్లలకు కుట్టించిన బట్టలు ఆ కుటుంబంలో చిన్న పిల్లల దాకా వరస క్రమంలో వచ్చేవి. అలాగే పుస్తకాలు కూడా. ఇప్పుడున్నన్ని ప్రైవేట్ స్కూల్స్ అప్పట్లో లేవు. విద్యారంగం ఇంత పెద్దెత్తున ప్రైవేటీకరణ చేయబడలేదు. గవర్నమెంట్ స్కూళ్ళే కాబట్టి దాదాపుగా అవే పుస్తకాలు చేతులు మారుతూ ఉండేవి. ఎప్పుడైనా పుస్తకం మారితే కొత్త పుస్తకం కొనేవాడు తిలక్ తండ్రి. అలాంటిది తిలక్ వంతులో ఎప్పుడూ రానేలేదు. కాళ్లకు చెప్పులు కూడా ఉండేవి కాదు. చేతికి వాచి కూడా ఉండేది కాదు. క్రికెట్, క్యారమ్స్ అసలే తెలియవు. కోతి కొమ్మచ్చి, బెల్లంగోడు, కబడ్డీ ఇవే వారు ఆడుకునే ఆటలు. ఇవి కాకుండా ఆడపిల్లలతో కలిసి గచ్చకాయలు, చింతపిక్కలు, తొక్కుడు బిళ్ళలు వీటినే ఆడుకుంటూ ఉండేవాడు. తిలక్కి కొంత వయసు వచ్చేదాకా చిచి ఏం జీవితమిది అని అనిపిస్తుంది. అతనికిప్పుడు ఆ రోజులు గుర్తుకొస్తే తిలక్ ఇంట్లో వాళ్ళతో కలవకుండా ఒకంత పెడగా ఉండేవాడు. తనకు సంబంధించిన విషయాలలో నిర్ణయాలు తానే తీసుకునేవాడు. ఇవి చిన్న చిన్నవే కాబట్టి ఇంట్లో వాళ్ళకి అసలు అభ్యంతరం అనేది ఉండేదే కాదు.
కానీ పెళ్లి దగ్గర కూడా అతని స్వతంత్రం అలాగే నిలబెట్టుకోవటంతో గొడవ అయింది. మాటా పట్టింపులు, పంతాలు కూడా వచ్చాయి అనే చెప్పుకోవచ్చు. పెద్దవాళ్ల మనసులకు గాయాలు అయ్యాయి. అయినా అతను చెలించలేదు. రెండో మేనత్త కూతుర్ని తిలక్కిచ్చి పెళ్లి చేయాలని ఇంట్లో ప్రతిపాదన ఉంది. నేను ఉద్యోగస్తురాలైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని తిలక్ ప్రకటించాడు. దానికి అనేకమైన కారణాలు కూడా ఉన్నాయి. ఇంటితో ముడిపెట్టుకుంటే కట్నమంటూ ఏమీ రాదు. చిన్నత్త వాళ్ళది లేని కుటుంబమే కావచ్చు, కానీ వాళ్ళ లేమికి తను బాధ్యత వహించాలా? తన పాటి ఉద్యోగం ఉన్నవాళ్ళు బయట వేలకు వేలు కట్నం తీసుకుంటున్నారు. తాను కూడా తీసుకోవచ్చు. కట్నం తీసుకుని బయట సంబంధం చేసుకున్నంత మాత్రాన తన స్టేటస్లో మార్పు ఏమీ రాదు. భార్య ఉద్యోగం విషయం మీద ఈ ఇంటితోటి ఊరితోటి సంబంధాలు అన్నీ తెంచేసుకోవాలి. ఈ మాటల్ని తిలక్ బయట కనలేదు. అదేంట్రా, చిన్నప్పటి నుంచి అనుకుంటున్న మేనరికం ఉండగా బయట సంబంధం చేసుకోవటమేమిటి? తల్లి తెల్లబోతూ అడిగింది. మేనరికం అనుకున్నారా? ఎవరనుకున్నారు? మీరు అనుకున్నారేమో కానీ అసలు నేనెప్పుడూ అనుకోలేదే కొట్టినట్లే జవాబిచ్చాడు తిలక్. అవునరా, మేమే అనుకున్నాం. ఏం మా మాటకు అంత విలువ లేకుండా పోయిందా? కనేటప్పుడు నిన్నడిగి కన్నామా? ఇందులో మాత్రం నిన్నడగటానికి? దెబ్బతిన్న ఆత్మాభిమానంతో అడిగాడు ఆ తండ్రి. నన్ను అడుగుంటే కనొద్దనే చెప్పేవాణ్ణి అని అన్నాడు తిలక్. ఏరా, అంత తీసిపోయిందా ఏమిటి మా కడుపున పుట్టటం? పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడుతున్నావేమిటి అని తల్లి బాధపడింది. ఆ, అంత గొప్పగా పెంచారా? అమ్మా, నన్ను గుర్తు చేసుకుని చెప్పు. ఎన్ని కొత్త బట్టలు కుట్టించారు నాకు? కొత్త పుస్తకాలు అసలు ఎప్పుడైనా కొన్నారా? కోరుకున్న తిండి, చదువు ఏమవిరింది నాకు? నాకన్నా తక్కువ మార్కులు వచ్చాయి చక్రధర్కి. వాడిప్పుడు డాక్టర్, తెల్లకోటు వేసుకుని నా కళ్ళ ముందే బోర్డు కట్టాడు. తిలక్ బరస్ట్ అయ్యాడు. వాళ్లతో మనకు పొంతనా ఏంట్రా? వాళ్లకు తగలేసినంత ఆస్తి ఉంది, ఖర్చు పెట్టి మరీ చదివించారు అని అంది తల్లి. ఎక్కడిదమ్మా వాళ్ళకంత ఆస్తి? అక్కర్లేని బాధ్యతలు, అనవసరపు ఖర్చులు తగ్గించుకుంటే మీరు నన్ను మాత్రం చదివించలేకపోయేవారా? విసురుగా అనేసి వెళ్ళిపోయాడు. ఆ మాటలు ఎక్కడ తగలాలో అక్కడే తగిలాయి. చిన్నవాడైనా సరే తిలక్ చెప్పింది నిజమే కదా తమ్ముడు. మా బరువు ఎత్తుకుని వాడికి అన్యాయం చేశావు తిలక్ పెదమేనత్త కళ్ళు ఒత్తుకుంటూ చెప్పింది. వాడి మాటల్ని మీరేమీ పట్టించుకోకండి వదినా.
తోడన్న తర్వాత బాధ్యతలు ఉండవా ఏమిటి? అయినా మీకు మేం ఏం పెట్టామని? తోటివాడు డాక్టర్ అయ్యాడు కదా, అది బాధ దాచుకోలేక బయటికి వెళ్ళగక్కాడంతే. తిలక్ తల్లి బతిమలాడింది. ఆవిడ మాటలకు సాంత్వన కలగలేదు మేనత్తకి. నాలుగు రోజులు చిట్టి దగ్గర ఉండి వస్తాను, ఈ బతుకు ఎలా తెల్లవారుతుందో ఏమిటో అని అంటూ పెదచెల్లెల దగ్గరికి ప్రయాణమైంది. చూస్తూ కూడా ఏమీ అనలేకపోయాడు తిలక్ తండ్రి. నీకు ఒంట్లో శక్తి ఉంది, నువ్వు వెళ్ళిపోతున్నావు, నేనెక్కడికి వెళ్ళనే అని ఏడ్చింది ఆయన మేనత్త. ఆవిడ చేతుల్ని తన తడి కళ్ళ మీద అలాగే ఉంచాడు తిలక్ తండ్రి. ఇంకెప్పుడు ఆవిడ తన బాధను బయటికే అనలేదు. ఆ మరుసటేడే దేవుడి పిలుపు అందుకుంది. ఈలోగా తిలక్కి పెళ్లి అయిపోయింది. కట్నం దగ్గర అతను ఏమాత్రమూ తగ్గలేదు. తండ్రి వల్ల కాదని ముందుగానే తెలుసు కాబట్టి మధ్యవర్తిని పెట్టుకుని అన్ని ఖరాఖండిగా మాట్లాడుకున్నాడు. ఈ బేరసారాలను చూసి తిలక్ తండ్రికి మనస్సు చెదిరి ఏదో తప్పు చేస్తున్న భావనతో తలదించుకున్నాడు. పిల్ల పేరు భారతి. పెళ్లి జరుగుతున్నంతసేపు పెళ్లి కూతురి ముఖంలో ఎలాంటి కళాకాంతి కనిపించలేదు ఆయనకి. పాపం తండ్రిస్తున్న కట్నం గురించే దిగులు పడుతుందేమో ఆయన విలవిలలాడాడు. వాళ్ళు బట్టలవి పెడుతూ ఉంటే చేతులు చాచి భిక్ష తీసుకుంటున్నట్లుగా అనిపించింది. ఇలాంటివేవి తిలక్కి లేవు కాబట్టి నవ్వుతూ తుళ్ళుతూ తిరిగాడు. కట్నం బాపతు నలభై ఐదు వేల రూపాయలు చేతిలో పడ్డాక తిలక్ మొదటిసారిగా తాను సుఖపడే మార్గాల గురించి ఆలోచించాడు. అంటే ఇంతకాలం అతను సుఖాన్ని గురించి ఆలోచించలేదని కాదు, అవన్నీ పేక మేడలు, ఒట్టి ఊహా సౌదాలు, పగటి కలల్లో మాత్రమే కట్టుకునేవి. ఇప్పటి ఆలోచనలు అతని వాస్తవ సుఖాలకు దారితీసిన సుఖం. తిలక్కు కొన్ని సుఖాలు తెలుసు. చాలా చిన్నప్పుడు వేడివేడి అన్నంలో పిసరంత పాత చింతకాయ పచ్చడి కలిపి చెయ్యి తడిసేలా నెయ్యి పోసి నోట్లో ముద్దలు కలిపి తల్లి పెడుతుంటే జిహ్వకి చాలా సుఖంగా తోచేది. కాస్త పెద్దయిన తర్వాత తండ్రి కుట్టించిన కొత్త చొక్కా వేసుకుని స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలందరిలో గొప్పగా తోచి మనసుకు సుఖంగా అనిపించేది. తల్లి తాను దాచినటువంటి ఏ తాయిలమో మరొక పిసర మిగిల్చి చాటుగా చేతికిస్తే అది తింటూ ఉంటే అమర సుఖం దొరికేది. కానీ వీటిని ఎవరూ సుఖాలని ఒప్పుకోరు. రోజు పంచభక్ష పరమాన్నాలు తినేవాడికి పాత చింతకాయ పచ్చడి రుచించదు కదా. నిత్యం పట్టుబట్టలు కట్టుకునేవాడి సుఖంలో ఒక కొత్త చొక్కా తెచ్చే మార్పు ఏమీ ఉండదు కదా. కడుపు నిండిన వాడికి చాటుగా తినటంలో రుచి కనిపించదు. తనకు అవేవీ లేవు కాబట్టి సుఖాలే అనుకుంటున్నాడు. తనకు లభించినవి అంత మాత్రమే కాబట్టి అవే సుఖాన్నిచ్చాయి అతనికి.
ఆ క్షణం నుంచే తిలక్ ప్లానుడుగా ఆలోచించటం మొదలుపెట్టాడు. మూడేళ్ల దాకా పిల్లలు వద్దు అని అనుకున్నాడు. అలాగే భార్యను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి లూప్ వేయించాడు. ఈ మూడేళ్లలో ఇంట్లోకి కావలసినవన్నీ కొన్నాడు. అన్నీ అంటే కలర్ టీవీ, ఫ్రిడ్జు, కూలరు ఇత్యాది సమస్తము. ఆ తర్వాతే భారతికి నెల తప్పింది. ఒక్కరు చాలు మనకి, ఆడైనా సరే మగైనా సరే అని అన్నాడు ఆమెతో. ఆమె దిగ్గున తలెత్తి చూసింది. తనకి అంత చేరువలో ఉన్నా సరే ఏమీ అర్థం కాని మనిషి తిలక్. అతని కళ్ళల్లోకి లోతుగా చూసింది. అవి తేజోహీనంగా గుప్పించాయి, అభావంగా ఉన్నాయి. ఏంటి ఆలోచన అని అడిగాడు తిలక్. మరీ ఒక్కరే ఏంటండి, కనీసం ఇద్దరు పిల్లలైనా ఉండాలి కదా అని అంది నచ్చ చెప్తూ. అతనిలో తెచ్చిపెట్టుకున్న సౌమ్యం ఒక్కసారిగా ఎగిరిపోయింది. దేనికి ఇద్దరు పిల్లలు? మనకే ఆస్తులున్నాయని చాలీ చాలకుండా వాళ్ళని పెంచుకొచ్చి గుమస్తాగిరి వెలగబెట్టమని దేశం మీదకి వదులుదామా? బుర్ర తక్కువ ఆలోచనలు, బుర్ర తక్కువ మనుషులు అని అంటూ విసురుగా లేచి వెళ్ళిపోయాడు. భారతి ఏడుస్తూనే ఉంది. నిరసన వ్రతం చేసింది. అయినా సరే తిలక్ తన మాటే నెగ్గించుకున్నాడు. తిలక్కి ఇప్పుడు ఒకే ఒక్క కొడుకు. అతని ఆశలన్నింటికీ ఆయువు పట్టు వాడే. తను ఏవైతే మిస్ చేశాను అని అనుకున్నాడో అవన్నీ కొడుక్కి అమర్చాడు. తిలక్ బిర్లా టాటా లెవెల్లో వాడిని పెంచకపోవచ్చు, కానీ వీడికి జరిగినంత ముద్దు వాళ్ళకి కూడా జరిగి ఉండదు అనేది మాత్రం నిస్సంశయం. పిల్లాడికి నాలుగేళ్లు దాటిన తర్వాత అన్నీ సవ్యంగానే జరిగాయి. పిల్లవాడు తల్లి తండ్రి ఆఫీస్కి వెళ్ళేవారు. వేల మీద అర్జించి తెచ్చేవారు. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళినప్పుడు తాత మామలు చూసుకునేవారు. ఆ తర్వాత స్కూల్లో వేశారు. తెల్లగా బొద్దుగా ఉండేవాడేమో. అక్కడంతా ముద్దు చేసేవారు. కాళ్ళకి షూస్, యూనిఫామ్తో మడత నలగని పుస్తకాలను బ్యాగ్లో పెట్టుకొని వాడు స్కూల్కి వెళుతుంటే తిలక్కుకి మనసు పరవశించిపోయేది. వాణ్ణి దించటానికి తాను స్కూటర్ కొనుక్కున్నాడు. అయితే వాడిని అడిగి తాను కనలేదని, తన అభిరుచుల మేరకు వాడిని పెంచుతున్నాడు అని ఎప్పుడూ తిలక్కి అనిపించనే లేదు. నాలుగో ఏడు నిండుతుంటే బాబులో అనూహ్యమైన మాట వచ్చింది. స్కూల్కి వెళ్ళను అని మొరాయించటం, మన్ను తిన్న పాములా స్తబ్దుగా ఉండటం, అస్తమానం నిద్రపోవటం, ఆ పైన వేరే తిండి, డాక్టర్లు చుట్టూ తిరిగే అధ్యాయం మొదలైపోయింది.
ఏమన్నాడ్రా డాక్టర్? తల్లి ఆతృతగా అడగటంతో తిలక్ ఆలోచనలో నుంచి తేరుకున్నాడు. ఏమీ చెప్పటం లేదమ్మా, ఆ టెస్టులు చేయించండి, ఈ టెస్టులు చేయించండి అని అంటాడు బాధగా జవాబిచ్చాడు తిలక్. బంతిలాంటి పిల్లాడు, చలాకీగా తిరుగుతూ ఒక్క పని కూడా తోచనిచ్చేవాడు కాదు. లేకపోతే వేరే డాక్టర్కి చూపించరా? తల్లి కళ్ళు ఒత్తుకొని అంది. ఆ అదే ఆలోచిస్తున్నానమ్మా సాలోచనగా చెప్పాడతను. భారతి భర్తతో ఎక్కువగా మాట్లాడదు. అతన్ని కదిపి తన మనస్సు నొప్పించేలా చేసుకోవటం కన్నా మౌనమే శ్రేష్టమని చాలా తొందరగానే గ్రహించింది. కానీ కానీ అతనితో సంప్రదించక తప్పని విషయాలు కొన్ని ఉంటాయి. కొడుకు గురించి అతనితో కాక ఇంకెవరితో మాట్లాడుతుంది? వాడికి ఏమైంది? పిచ్చా? మానసికంగా ఎదగటం లేదా? ఎందుకు ఇలా జరిగింది? తానే పాపం చేసుకుంది. బాబుని బాంబే తీసుకెళదాం, అక్కడ మంచి డాక్టర్ ఉన్నాడట, నా ఫ్రెండ్ ఒకతను చెప్పాళ్లే తిలక్ ఆశగా అన్నాడు. బాబుకు పిచ్చా? భారతి ప్రశ్న. వాడికా? చాచా కాదు అని అన్నాడు తిలక్. మరేంటి వాడికి? మీరు నాకెందుకు చెప్పరు? నాకు చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నారా? అసలు ఏ విషయంలోనైనా సరే నా మాట మీరు విన్నారా? అసలు వాడికేమైంది? అందరి పిల్లల్లా వాడెందుకుండడు? ఉద్రేకంగా అడిగింది. డిప్రెషన్ అట సమాధానమిచ్చాడు. అంటే పిచ్చి మాత్రం కాదులే, మీరు నా దగ్గర దాస్తున్నారు. కాదన్నానా అని విసుక్కున్నానతను. భారతి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఆ రోజు ఇంట్లో వంట లేదు, భోజనం వండలేదని తిలక్ తల్లికి మనస్సు పీకుతూనే ఉంది. కానీ నా కొడుక్కి ఇలా ఉండి మేము ఏడుస్తుంటే వంటెందుకు చేశావు అని అతను అనేస్తాడని ఆవిడికి భయం. ఏమీ చేయకుండా కూర్చుంది. అపార్థాలు, దారుణమైన అపార్థాలు భార్యాభర్తలకు మధ్య, తల్లి కొడుకులకు మధ్య. రాత్రి తాను బొంబాయి వెళ్లే విషయాన్ని తండ్రితో ప్రస్తావించాడు తిలక్. బాబుని బొంబాయి తీసుకుని వెళ్ళి చూపించాలనుకుంటున్నాను నాన్న. రెండేళ్లైంది డాక్టర్ చుట్టూ తిరగటం మొదలుపెట్టి, ఏ ప్రయోజనం కనిపించటం లేదు నాన్న. వాణ్ణి సంతోషంగా ఉంచమంటారు. సంతోషమంటే ఏమిటి? ఎన్ని బొమ్మలని కొనను? వీటి ఖర్చు వీటిదే అవుతుంది, మందుల ఖర్చు మందులదే అవుతుంది అని అన్నాడు. అతని మాటల్లో ఆవేదన వ్యక్తమవుతుంది. తిలక్ తండ్రి తాత్వికంగా నవ్వాడు. ఆ నవ్వు జీవితాన్ని కాచి వడపోసిన అనుభవాలను ప్రతిధ్వనిస్తున్న తిలక్ వాటిని వెళ్ళలేకపోయాడు. అవి అతనికి అప్పుడే వినిపించవు కూడా. భారతి, నేను సెలవు పెట్టొస్తాను, వెళుతున్నా. డబ్బు బాగా ఖర్చవుతుందంటున్నారు, జీతాలు కూడా ఉండవు కదా, అందుకే పొలాన్ని బేరం పెట్టాలి అని అనుకున్నాను అని అన్నాడు. తిలక్ తండ్రి కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. ఆ పొలం పిత్రార్జితం.
తనతో సమానంగా. అందులో కొడుక్కి కూడా హక్కు ఉంటుంది. అమ్మొద్దంటే వాటా కోసం ఖచ్చితంగా కోర్టుకి ఎక్కుతాడు కూడా. మంచి చెప్పినా వినే పరిస్థితుల్లో లేడు. ఇక్కడ సమస్య పొలం అమ్మాలా వద్దా అనేది కాదు. పదెకరాల పొలం తన పేరున ఉన్నప్పుడే కొడుక్కి తను భారంగా అనిపిస్తున్నాడు. ఆ పొలం కాస్త అమ్మేసిన తర్వాత తన నిజమైన భారాన్ని అతను మోస్తాడా అని. ఎటూ తాను అంగీకరించినా అంగీకరించకపోయినా పర్యవసానం బృహశ్ఛిద్రాలే. అంగీకరిస్తే అవి బయటపడటానికి కొంత సమయం పడుతుంది. లేకపోతే ఈ క్షణానే వస్తాయి. దాని ప్రభావం పసివాడి మీద ఎక్కువగా ఉండవచ్చు. ఆ కొద్దిసేపట్లోనే ఆయన పరిస్థితిని ఆలోచించుకున్నాడు. రేపెప్పుడో రాబోయే రోజుకి అనునయించుకున్నాడు. అన్నీ తేటతెల్లమయ్యాయి. వెంటనే సరేననలేకపోయాడు. మనసు పీకుతూనే ఉంది. తాతల నాటి ఆస్తి అనే సెంటిమెంట్ వెనక్కి లాగింది. తాను చెప్పదలుచుకున్నది చెప్పేసిన తర్వాత ఎక్కువసేపు ఉండలేదు తిలక్. ఆయన అభిప్రాయం కూడా వినలేదు. పెద్దాయన అశాంతిగా మంచం మీదకి ఒరిగాడు. పక్కన మంచం మీద భార్య నిద్రపోతూ ఉంది. తాను ఉన్నాడు అనే నిశ్చింతతోనో ఏ ఆలోచన లేకుండా నిశ్చింతగా ఉంది ఆమె. పొలం అమ్మేసిన తర్వాత ఈ నిశ్చింత ఎంతకాలం ఉంటుంది? రెక్కల కష్టంతో ఆమెను పోషించలేమా? అప్పుడింకా ఇద్దరికీ మిగిలేవి కన్నీళ్లేనా? ఆలోచిస్తున్న కొద్దీ బాధ అనిపిస్తుంటే ఇక ఆలోచించటం మాని బాధను దూరం చేసుకునే ప్రయత్నంగా కళ్ళు మూసుకున్నాడు. కోడలొచ్చి టేబుల్ మీద నాలుగు అరటిపళ్ళు, గ్లాస్తో పాలు తెచ్చిపెట్టింది. ఆఖరిగా మరచెంబుతో మంచినీళ్లు పెట్టి దాని కింద ఒక చీటీని ఉంచింది. దాన్ని చూసి ఆయన గమ్మున లేచాడు. చీటీ మడతలిప్పి గబగబా చదివాడు. పొలం అమ్మకానికి మీరు ఒప్పుకోకండి మామయ్య, దాని వలన ప్రయోజనం ఉండగలదు అనే ఆశ నాకు ఏమాత్రమూ లేదు. అమ్మిన తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయో నేను ఊహించగలను. ఓవైపున కన్న కొడుకు ఇలా ఉండగా కన్నవాళ్లలాంటి మిమ్మల్ని కూడా దూరం చేసుకుని ఎడారి బతుకుని ఓ అపరిచిత బాటసారితో గడపవలెను. పెళ్ళై ఇన్నేళ్లైనా సరే మీ అబ్బాయి ఇంకా నాకు పూర్తిగా అర్థమే కాలేదు. భారతి చాలా ఉద్వేగంతో రాసినట్లుగా ఉంది. తిలక్ ఇంట్లోనే ఉన్నాడు. మామగారితో ఈ విషయం మాట్లాడటం అతను ఉన్నప్పుడు అసలే కుదరదు. కానీ తను వింటే గొడవ అయిపోతుంది. అందుకే కాగితం మీద పెట్టింది. కాలిన గాయానికి నవనీతం పూసినంత చల్లగా అనిపించింది.
తిలక్ తండ్రికి. గుండెల మీద బరువునంతా తీసేసినట్లే తేలికపడి కంటి మీద కునుకు కూడా వచ్చింది. మర్నాడు ఆయన నిద్రలేచేసరికి తిలక్ స్టాంపు కాగితంతో సిద్ధంగా ఉన్నాడు. వాటిని ఆయనకిచ్చి సంతకాలు చేయమన్నాడు. ఆయన తటపటాయించకుండా చేసేశాడు. కాఫీ ఇవ్వటానికి అక్కడికొచ్చిన భారతి నిశ్చేష్టురాలై అలాగే ఉండిపోయింది. ఒక విషయం చెప్తాను, వింటావా తిలక్? కొడుకుని అడిగాడాయన. తిలక్కి తండ్రి పట్ల ఒక విధమైన జాలి అంకురించింది. పొలం అమ్మటానికి ఆయన ప్రతిఘటిస్తాడు అని భావించి అప్పుడు తాను ఏం చెయ్యాలో కూడా రంగాన్ని సిద్ధం చేసుకున్నాడు. అలాంటిది ఏమీ జరగలేదు. ఎన్నో ఆస్తులు కరిగిపోగా మిగిలిన ఈ చివరిది అమ్మటానికి కూడా ఆయన ఏ మాత్రమూ సంకోచించలేదు. అది ఈ ఇంట్లో ఆయన ఉనికిని, తన దగ్గర ఉండటానికి ఆయనకు గల హక్కుని సవాలు చేసేదే. అయినప్పటికీ ఆయన వెనుకంజ వెయ్యలేదు. ఎందుచేత? తన మీద ఉన్న నమ్మకమా? మనవడి మీద ఉన్న ప్రేమ? రెండిట్లో ఏది? ఇదమిదంగా తేల్చుకోలేక మరొకసారి అనుకున్నాడు, ఈయన బొత్తిగా పాతకాలపు మనిషని. ఇందాకటి జాలి స్థానంలో ఒకంత ప్రేమ పుట్టింది. వెళ్ళి పక్కలో కూర్చున్నాడు. చెప్పండి నాన్న అని అన్నాడు. ఇప్పుడు నువ్వు అమ్మబోతున్న చెక్క వందేళ్లనాడు మన కుటుంబంలోనికి ప్రవేశించిందిరా. అంటే నీ తండ్రి కన్నా నా తండ్రి కన్నా ముందు తరానికి చెందింది అని అన్నాడాయన. అమ్ముతున్నందుకు బాధపడుతున్నారా నాన్న? నువ్వే అన్నీ ఊహించుకోకురా, నన్ను కూడా చెప్పని. ఇన్నేళ్లుగా మన కడుపులు నింపింది, మనల్ని ఆశ్రయించిన వారికి కూడా ఇంత అన్నం పెట్టింది కదా. ఇప్పుడు ఉన్నవి గడ్డు రోజులు, రాబోయేవి మరీ గడ్డు రోజులు అని అన్నాడు. మనం ఐదుగురం, ఇద్దరమే తెచ్చుకుంటున్నాము కదా, ఆ పాటి తినలేమా అని అన్నాడు తిలక్. తినలేమని కాదురా నేననేది. మరేంటి నాన్న మీరు చెప్పేది? అదేదో సూటిగా చెప్తే బాగుంటుంది కదా. అమ్మటం ఇష్టం లేకపోతే మీ ఐదెకరాలు మీరే ఉంచుకోండి, ఆ వార అప్పో సొప్పో చేసి తర్వాత తీర్చుకుంటాను అని అంటూ తిలక్ లేచి నిలబడ్డాడు. తండ్రి అతని చెయ్యి పట్టుకొని ఒక్కసారిగా ఆపాడు. తిలక్ మళ్ళీ కూర్చున్నాడు. ఈసారి అయిష్టంగా, బాబు కన్నా పొలం నాకు ముఖ్యమైనది కాదురా. అలా ఆలోచించేవాణ్ణైతే కాగితాల మీద సంతకం చేసేవాణ్ణి కాదు కదా. బొంబాయి వెళ్ళటం అనవసరమని నాకు అనిపిస్తుంది. నీకు రెట్టింపు వయసు, అనుభవం నాకున్నాయి కదా. ఎంతోమంది పిల్లల్ని పెద్దల్ని చేశాను, ఎన్నో జీవితాల్ని చదివాను. నీ కొడుకు సమస్య ఏమిటో నేను గ్రహించానురా. అందరినీ వదిలిపెట్టి నువ్వొక్కడవే సుఖపడాలి అనే ఆలోచన నీకు ఎలా వచ్చిందో, ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు.
సుఖమంటే డబ్బుండటం కాదు, డబ్బుతో అన్నీ కొనుక్కోవటము కాదు. ఎన్ని కొనుక్కున్నా సరే ఇంకా కొనాల్సినవి ఉంటూనే ఉంటాయి. కొన్నవి నాకు చాలు అనే తృప్తినిచ్చే మనసు ఉండటం మనిషి సుఖానికి మూలం. ఈ సంగతిని పెద్దలు చెప్పనే చెప్పారు కదా. శాస్త్రజ్ఞులు చెప్తే కానీ నమ్మదేమో మీ తరం అని అన్నాడాయన. సరే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బాబు? సమస్య దీంతోనే ముడిపడి ఉందిరా తిలక్. ఏ మనిషి తన దగ్గర సరిపడేంత డబ్బు ఉందని ఒప్పుకోడు. ఎంత సంపాదించినా సరే ఇంకా కొరత మిగిలే ఉంటుంది. డబ్బు సంపాదించటం, దాన్ని అనుభవించటమే సుఖమే అయితే నీ లెక్క ప్రకారం ఈ ప్రపంచంలో నిజంగా సుఖపడ్డవాడు అత్యంత ధనవంతుడు అవుతాడు. అది తప్పు. మానవ సంబంధాలు సరిగ్గా ఉంటే మనిషి సుఖానికి డబ్బుతో నిమిత్తమే లేదు. ఆలోచిస్తే నీకే అర్థమవుతుందిరా. అంటే ఏంటి నాన్న మీ ఉద్దేశం? నేను డబ్బు మనిషినా అని కాదురా. డబ్బుతో పిల్లాడికి సుఖాన్ని, వైద్యాన్ని కొనివ్వగలను అని అనుకోవటం తప్పు అని నా భావం. వాడికి సందడి కావాలి, చుట్టూ మనుషులుండాలి. ఉలకని పలకని టెడ్డీ బేర్లు, మిక్కీ మౌసులు కాదురా. తోటి పిల్లలతో ఆటపాటలు కావాలి. జీవం చైతన్యం ఉట్టిపడే లోకం కావాలి. ఇంకో పిల్లో పిల్లవాడో ఉంటే వాడికింత ఒంటరితనం ఉండదు కదా. ఇప్పుడు ఆ అవకాశం లేదా అని అడిగాడాయన. మామగారి మాటలకు భారతి ముఖం ఎర్రబడగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తిలక్లో వెనకటి ఫోర్స్ తగ్గింది కాబట్టి నాన్సెన్స్ అని కొట్టి పారేయలేదు. చాలా ఏళ్ళైంది నాన్న ఆపరేషన్ చేయించుకొని, సహజ పడకపోవచ్చు అని గొనిగాడు కూడా. ఎవరినైనా పెంచుకోండిరా. ఏం ఆడపిల్లను పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పంపలేరా మీరా మాత్రం? తండ్రి మాట్లాడటం ఆపేసినా లేచి వెళ్లే ప్రయత్నం కూడా చేయలేదు. తండ్రి చెప్పినట్లుగా తన ఆలోచనల్లో ఎక్కడో లోపం ఉంది. భూమిలో విత్తనాన్ని పెట్టి అది మొలకెత్తిందో లేదో అని పదే పదే తవ్వి చూసుకుంటున్నట్లుగా ఒక పిల్లాన్ని కని తన ఆశల ఆరాటంతో వాణ్ణి ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు. వాడు స్వతంత్రంగా ఏదీ చేయకుండా కీలుబొమ్మను చేసి వాడితో తాను ఆడుకుంటూ ఉన్నాడు. తన తండ్రికి తమతో ఎంత అటాచ్మెంట్ ఉండేది కాదు. పిల్లల విషయాలు తల్లికే వదిలేసేవాడు. ఆవిడే స్వేచ్ఛగా పెంచింది తమని. భారతికి తను అలాంటి స్వేచ్ఛని ఇవ్వలేదు కదా. కాసేపాగి తిలక్ తండ్రి మళ్ళీ అన్నాడు, నా తోబుట్టువులు సరే, నీ తోడబుట్టిన వాళ్ళని కూడా దూరం చేసుకుని ఏం సాధించావు? నీ డబ్బు వాళ్ళంతా తినేస్తారనే కదా నీ భయం. నీ చెల్లెలకి ఏడాదికొకసారి నువ్వొక చీర జాకెట్టు పెడితే, భారతి తన తండ్రికి మందులు కొని ఒక వంద రూపాయలిస్తే తప్ప వాళ్లకు లేక కాదురా.
మనల్ని మరొకరు గుర్తిస్తున్నారు, కనిపెట్టుకుని ఉన్నారు అనే తృప్తి కోసం. ఏ అంతగా అవసరమైతే వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు నువ్వు సర్దలేవా? తిలక్ తల వంచుకున్నాడు. తండ్రి తన మనసుని చదివేస్తుంటే ఆశ్చర్యపోయాడు. బాబు అమ్మఒడిలోని ఆర్తిని, అనుభూతిని పూర్తిగా అనుభవించకముందే అమ్మ వెళ్ళి ఆఫీసులో జాయిన్ అయింది. వాడికి రెండేళ్లు రాగానే కాన్వెంట్లో వేసేశావు. అక్కడ బిక్కుబిక్కుమంటూ గడిపి ఇంటికొస్తే గుండెలకు హత్తుకొని సేద తీర్చడానికి అమ్మ ఎదురుగా రాదు. ఆడుకోవటానికి బయటకు వెళ్ళకూడదు అనే ఆంక్షను పెట్టావు. మేమిద్దరం ముసలవాళ్లమే కదా. వాడి చిన్ని మనసు ఎంత నలిగిపోయి ఉంటుందో తెలుసా? నువ్వు ఆలోచించావా? నీ చిన్నప్పుడు నువ్వు మమ్మల్ని ద్వేషించి ఉండవచ్చు, కానీ తోటి పిల్లలతో ఆటల్లో పడ్డప్పుడు ఆ ద్వేషాన్ని కాసేపైనా మర్చిపోగలిగావా లేదా? మరిప్పుడు నీ బాధను పంచుకోవటానికి ఎవ్వరూ లేరు కదా. నిన్ను నువ్వే ఓదార్చుకోవాలి. కానీ ఒక్కరు కూడా నీకు సహాయానికి రారు. నీ అంతటా నువ్వే సేద తీరేంత ధైర్యం నీకుందా? నీకే కాదు, ఏ మనిషికి ఉండదని నా నమ్మకం. వద్దు నాన్న, ఇంకేమీ చెప్పకండి. సిగ్గేసింది తిలక్కి. అతనికి చప్పున గుర్తుకొచ్చింది, డబ్బనేది ఒకటే ప్రపంచాన్ని శాసిస్తుందని. దాన్ని తండ్రి దుర్వినియోగపరచటం చేతనే తనకు దక్కాల్సినవన్నీ దక్కటం లేదని, తను అనుకోకముందు చాలా సంతోషంగా ఉండేవాడినని. ఆ సంతోషపు రోజుల్లో తండ్రి మేనత్తని అతను అమ్మమ్మ అని పిలిచేవాడు. పెద్ద మేనత్తకి ఎనిమిదేళ్లు వచ్చేదాకా అతన్ని చంకనేసుకుని తిరిగేది. అప్పట్లో కాస్త ఎక్కువ దూరం నడవాల్సి వస్తే తండ్రి అతన్ని భుజాల మీద ఎక్కించుకొని తీసుకుని వెళ్ళేవాడు. ఆకాశంలోని మబ్బులన్నీ తొలగిపోయి చంద్రోదయం అయినట్లుగా అతని మనసంతా చల్లటి వెలుతురు పంచుకుంది. ఆ వెలుతురులో డబ్బును మినహాయించుకున్న ప్రపంచం కూడా శోభాయమానంగానే కనిపించింది. కొడుకు తన తెలివి తక్కువతనం, అనుభవ రాహిత్యాల వలన ఊబిలోనికి కూరుకుపోతూ ఉంటే తండ్రి చేతి నుంచి పైకి లాగుతున్న దృశ్యం ఒక్కసారిగా తన మనసులో రూపుదిద్దుకుంది. ఆయన పాతకాలపు వాడే కావచ్చు, డబ్బుని దాచలేకపోవచ్చు, చీకు చింత లేకుండా నిశ్చింతగా ఉన్నాడాయన. ఆలోచన తాలూకు వేర్లు సృష్టి ఆదిలోకి, మానవ సమాజపు తొలి పునాదుల్లోకి చొచ్చుకుపోయి సృష్టి అంతం దాకా విస్తరించేటటువంటి విశాలమైనవి. మనిషి సృష్టించింది డబ్బు, అది జీవితాలను శాసిస్తుంది అని అనుకోవటం భ్రమ. ఆ భ్రమను సృష్టించి మనిషి తాననే సాటివాడికి అన్యాయం చేస్తున్నాడు. అప్పుడున్నంత చిక్కదనం ఇప్పుడు ఉండకపోవచ్చు, కానీ మనిషికి మానవ సంబంధాలు చాలా అవసరం అనుకుంటూ అక్కడి నుంచి లేచాడు తిలక్.